ప్రతిపక్షాలపై ఫుల్ ఫైర్ అయ్యారు ఏపీ మంత్రి Gudivada Amaranath. రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధికి తాము సిద్ధమని, ప్రతిపక్షాలు చర్చలకు రెడీనా అంటూ ప్రశ్నించారు. అధికారంలోకి వచ్చేందుకు వైసీపీపై దుష్ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రతిపక్షాలు విమర్శలు మానుకోవాలని హితవు పలికారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి పారిశ్రామిక అభివృద్ధి అంతకు మించి జరిగిందనేటువంటి దాంట్లో వేరే సందేహం లేదు. దానికి ఎవరితో అయినా ఎక్కడైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి రాష్ట్ర భవిష్యత్తుని మీ రాజకీయ అవసరాల కోసం, మీ రాజకీయ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం కోసం మీరు పడేటువంటి తపన మానుకుంటే మంచిది. దానికోసం రాష్ట్రాన్ని పణంగా పెట్టొద్దు, రాష్ట్ర భవిష్యత్తుని పణంగా పెట్టొద్దు. మా పార్టీ మీదో జగన్మోహన్ రెడ్డి గారి మీదో మీకు కోపమో లేకపోతే ఇంకోటో ఇంకోటో లేదో చూసి ఓర్వలేనితనమో లేదో అసూయో ఇంకోటో ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు ఏ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు చెప్పండి ఒకసారి. ఆయన రాజకీయం మొదలుపెట్టిన దగ్గర నుంచి, తెలుగుదేశం పార్టీని ఆయన స్వాధీనం చేసుకున్న దగ్గర నుంచి, ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని లాక్కున్న దగ్గర నుంచి తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాదాపు ముప్పై సంవత్సరాలు పూర్తవుతా ఉంది. రెండు వేల పదకొండులో స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో తప్పితే ఏ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు చెప్పు చంద్రబాబు నాయుడు. పార్టీ ఎవరైనా వదులుకోవాలని అనుకుంటుందో చెప్పు. పార్టీ పార్టీ ఎక్కడా కూడా ఏ రోజు అదే అడుగుతున్నా, ఈ రోజు వెళ్ళిపోదాం అనుకుంటున్నటువంటి వారు ఎవరన్నా ఉంటే ఒకవేళ వాళ్ళు ఏదైనా కారణం చెప్పుంటే ఆ కారణాలు ఇప్పటి వరకు ఎందుకు గుర్తు రాలేదని అడుగుతున్నా. పవన్ కళ్యాణ్ గారు మొన్న రెండు సీట్లు ప్రకటించినప్పుడు అరే కాపోడురా అని అనిపించినట్టు, మగాడ్రా అనిపించినట్టు అనిపించింది నాకు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మనతో చర్చించకుండా రెండు సీట్లు అనౌన్స్ చేయడం ఏంటి, మనం కూడా రెండు సీట్లు అనౌన్స్ చేద్దామని చెప్పి అనౌన్స్ చేసిన తర్వాత అనిపించింది నాకు. రేపు కూడా అది నిలబెట్టుకోవాలనేటువంటిది నా అభిప్రాయం.